నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పాలకూరతో ఆలు కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈ కాంబినేషన్లో రెసిపీ చాలా బాగుంటుంది. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది అర్థమవుతుందండి. ఇది బ్యాచిలర్స్ దగ్గర నుండి వంట రాని వారి వరకు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. సింపుల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాచిలర్స్కి చాలా ఉపయోగపడుతుంది, వంట రాని వారికి కూడా అలాగే ఉపయోగపడుతుందండి. మరి ఎంత కమ్మగా ఉందంటే ఆలుగడ్డ పాలకూర కాంబినేషను చాలా రుచిగా వచ్చింది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? చూడండి, నేను ఇక్కడ ఒక ఐదు పాలకూర కట్టలు తీసుకుని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. మరి ఒక ఇరవై రూపాయల పాలకూర కట్టలండి ఇవి. నీట్గా పెట్టుకున్నాను, పక్కన వడార పెట్టాను. వాటర్ అంతా వడారిపోయింది. మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇందులో ఆలుగడ్డలు రెండు మీడియం సైజ్ ఆలుగడ్డ తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసి వాటర్లో వేసి పెట్టాను. ఇలా వాటర్లో వేసి పెడితే మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. కొంచెం ప్రాసెస్ లేట్ అయినా కానీ. మరి ఈ విధంగా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే మరి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక ఐదు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నానండి. ఇది కొంచెం వేడైన తర్వాత ఒక నాలుగు పావులు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. మరి ఆయిల్ వేడైన తర్వాత మరి పోపు గింజలు కూడా వేసేసుకుందాము. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసుకుందామండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర నాలుగు స్పూన్లు అయితే సరిపోతుంది ఆయిల్. ఒక స్పూన్ అంతా పోపు గింజలు వేసాను. ఇవి చిటపటమన్న తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. మరి ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాక కలుపుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకుంటే త్వరగా కుక్ అవుతాయి. అలాగే ఒకసారి కలిపేసుకోండి ఇలాగా. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. మరి ఈజీ ప్రాసెస్ కూడా, తినడానికి రుచిగా ఉంది. మరి సింపుల్గా చేసుకునే రెసిపీ కూడాను ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకోవచ్చు. సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం త్వరగా మగ్గిపోతుందండి ఉల్లిపాయ. మూడు స్పూన్లు వేసాను. ఇందులో పాలకూరలో సోడియం ఉంటుంది కాబట్టి దానివల్ల సాల్ట్ తగ్గించి వేసుకోండి. సాలపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, ఎక్కువైతే మాత్రం తినలేము. ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా ఉడికించేసుకోవాలి. కొంచెం మెంతిపొడి వేస్తున్నాను. మీకు ఇది నచ్చితే వేసుకోండి, కానీ వేస్తే బాగుంటుందండి. మెంతికూర ప్రతి ఒక్క కర్రీలో వేసుకొని వండుకోవడానికి ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ ఉన్న వారికి ఇంకా మంచిదండి. మరి ఇలా చేయడానికి ట్రై చేయండి మెంతిపొడి వేసుకొని. మనకు ఉల్లిపాయ వేగిపోయింది చూడండి, చాలా వరకు వేగిపోయింది. మనకు ఒక అరవై డెబ్బై శాతం ఉల్లిపాయ వేగిపోయింది. మరి ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. అలా వేసుకోండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. ఏదైనా సరే, ఉప్పు అయినా కారమైనా ఏదైనా సరే మనం ఎక్కువ చేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, తక్కువ చేసుకుంటే ఇలాగా వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఆలు ముక్కలు అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకోండి మీరు కూడా. అలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని ఉడికించేసుకోవాలి. మనకి ఒక పది నిమిషాలు పడుతుంది ఇలాగా.
ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు అయితే ఈజీగా పడుతుంది. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. ఫ్రెష్గా అల్లం పేస్ట్ వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి ఆలు ముక్కలను అయితే. ఇంకా ఆయిల్లో మంచిగా కుక్ అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఉంచైనా సరే, సిమ్లో ఉంచైనా సరే, టైం ఉన్నవారైతే సిమ్లో ఉంచైనా చేసుకోవచ్చు. ఇలా టైం లేని వారు దగ్గరుండి కొంచెం కలుపుకుంటూ వేయించుకుంటే ఉడికిపోతాయి. ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను. ఒకసారి కలుపుకుందాం. అలాగా తక్కువ మసాలాలతోని చక్కగా కుదిరిందండి కర్రీ అయితే. అంత హెవీగా ఏమీ లేకుండా మసాలాలు అయితే తక్కువ వేసుకొని చేసుకుంటున్నాను. కొంచెం గరం మసాలా వేసాను. మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి, మీరు ఎంత తినగలరో కొంచెం కొంచెంగా మసాలాలు. మరి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మసాలాలు తగ్గించి వేసుకుని వండుకోవడానికి ట్రై చేయండి. అలాగే నేను కూడా కొంచెం కొంచెం వేసి వండుతున్నాను. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తున్నాను నేనైతే, తిప్పుకుంటూ ఉడికిస్తున్నాను దగ్గర ఉండి. మరి ఈ విధంగా కలిపేసుకోవాలి. మనకి ఆలు ముక్కలు ఉడికినాయో లేదో చూసుకొని ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ అంత కారం, ముప్పావు స్పూన్ అంత కారం అండి. ఫుల్ కప్పు వేయలేదు, ఆ చెంచాతోనే ముప్పావు వంతు వేసాను కారం అయితే. మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి కారం విషయానికి వస్తే. మరి ఇప్పుడు ఒకసారి మనం కట్ చేసి ఉంచుకున్న పాలకూర కూడా వేసేసుకుని మొత్తం కలిపేసుకుందాము. నాకు అసలు ఈ కూర వండుతుంటేనే నోరు ఊరిపోతుందండి. మీరు ఏమైనా అనుకోండి, ఈమె ఇలా చెప్తుంది అని అనుకుంటున్నారేమో. నాకైతే ఆలుగడ్డ అంటే చాలా ఇష్టం, అందులో పాలకూర కూడా ఇష్టం. ఈ రెండింటి కాంబినేషన్ అయితే నాకు మతి తిరిగిపోయింది. అలా కర్రీ అంత చక్కగా కుదిరింది. మరి చాలా ఇష్టంగా కూడా తిన్నాను. ఈ విధంగా ఉడికించుకోవాలి. దీంట్లో వాటర్ కూడా ఏమీ వేయవలసిన అవసరం ఉండదండి. పాలకూరలో ఉన్న వాటరే సరిపోతుంది. మనకు ఆలు ముక్కలు అయితే ఉడికిపోయాయి. తొంభై ఐదు శాతం ఉడికిపోయినాయి ఆలు ముక్కలు. ఇంకా మిగతా ఫైవ్ పర్సెంట్ ఈ పాలకూరతో కుక్ అయిపోతుంది. ఎంత కమ్మగా అంటే చపాతీ, రోటీ, పుల్కా, దోశ, అన్నంలోకి ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి తప్పకుండా. మరి రెసిపీ ఎలా ఉందో కూడా మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కమ్మటి కూర, కమ్మ కమ్మని కూర. ఆలు కూర అంటే ఆలు కూర ఇష్టం లేని వారు ఎవరూ ఉండరు. ఆలు ప్రియులు అయితే చాలామంది ఉంటారు. వారికి చాలా ఉపయోగపడుతుంది. కొంచెం కసూరి మెంతి వేసాను. కొంచెం మెంతి పొడి వేసాం కాబట్టి దాన్ని మైనస్ చేసుకొని కొద్దిగా వేసుకోండి కసూరి మెంతి. లేదు అంటే మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, చూసి అయితే వేసుకోండి ఇష్టం ఉన్నవారైతే. మరి అలా ఉడికించేసుకోవాలి. మనకి కర్రీ రెడీ అయిపోయింది. మరి ఇంకా డిష్ అవుట్ చేసుకుందాము. చాలా చక్కగాను కుక్ అయిపోయినాయి ముక్కలు కూడా మనకి.
వాటర్ ఏమీ లేకుండా మొత్తం కూడా ఉడికిపోయింది అనమాట పాలకూర అయితే. ఎంత కమ్మగా వచ్చిందండి చూడండి, మనకు చక్కగా కుదిరిపోయింది కర్రీ అయితే. మీకు దేనిలోనైనా తినొచ్చండి, అన్నంలోనే కాదు, చపాతీలు, రోటీ, పుల్కా, దోశ దేనిలోనైనా తినొచ్చు వేడి వేడి అన్నంలో కనుక. మరి ఎంతో గుమగుమలాడే పాలకూర ఆలుగడ్డ కర్రీ తయారైపోయింది, చక్కగా కుదిరిపోయింది. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవారు కూడా ఇష్టంగా తినే రెసిపీ ఇది. బ్యాచిలర్ అయితే చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి ఇలాగా. మరి తప్పకుండా ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూసి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.